శైలు,
వస్తున్నానమ్మా.
కొంపదీసి చెల్లెలు ప్రేమలో కనపడిందా? ఇంత ఇంపార్టెంట్ విషయం నాకే చెప్పలేదు. నాకే చెప్పలేదంటే పాపం ఇంట్లో వాళ్ళకి ఏం చెబుతుంది? మనమే పెదనాన్నతో మాట్లాడి ఏదోలా ఒప్పించాలి. ఓన్లీ సిస్టర్ కదా. ఒరే చంటిగా, ఎంత బాధ్యతను ఫీల్ అవుతున్నావురా. పెదనానా,
ఏమ్మా నీకు ఇష్టమేనా?
సారీ ఫర్ the interruption. నేను చెప్పేది విని మీరు ఎవరో టెన్షన్ అవ్వద్దు.
ఏంట్రా?
ప్రేమ అంటే గులాబీ లాంటిది, పెంచితే విచ్చుకుంటుంది, తుంచితే గుచ్చుకుంటుంది. ప్రేమ అనేది ఒక ఫీలింగ్, ఒకేసారి పుడుతుంది, చచ్చేదాకా ఉంటుంది. అలాంటి ప్రేమని విడదీయకూడదు.
ఇంత సోదెందుకురా, ప్రేమలో పడ్డావా?
నేను కదన్నయ్య, మన శైలు.
మరెవర్రా?
ఏంట్రా నువ్వు అనేది?
అవును పెద్దనాన్న, శైలు ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది.
నీతో చెప్పిందా?
చెప్తే ఎవరికైనా తెలుస్తుంది, చెప్పకుండా అర్థం చేసుకుంటేనే నిజమేనా అన్నయ్య? ప్రూఫ్ కావాలా? రాజాలా ఉన్నాడు కదా, ఆస్తి అంతస్తు వంశం మర్యాద అనకుండా వాళ్ళిద్దరికి పెళ్లి చేసి మీ పెద్దరికాన్ని కాపాడుకోండి. <laughs> ఏంటి అందరూ అలా చూస్తున్నారా?
చూడక దండే సన్మానించుకోవాలా నువ్వు చేసిన ఏదో పనికి. ఈ కుర్రాడేరా మేము సేలుకు చూసిన పెళ్లి కొడుకు.
అనవసరంగా అందరినీ టెన్షన్లో పెట్టేశావు కదరా. రేపు సంక్రాంతికి ఊరెళ్తున్నాం కదా, తిరిగి వచ్చాక మంచి రోజు చూసుకుని నిశ్చితార్థం పెట్టుకోవాలనుకుంటున్నాం.
విన్నావుగా, రేపు సాయంకాలం నాలుగు గంటలకి రైలు. ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండు.
మ్యాటర్ తెలుసుకోకుండా అనవసరంగా ఓవర్ యాక్షన్ చేశానే. థూ, నీ బతుకు చెడా.
నవ్వుతూ బతకాలిరా.